మన పాల్వంచలో రజకుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. మనకి మెయిన్ దోబిఘాట్ కూడా శాంక్షన్ అయింది. ఇల్లందు, కొత్తగూడెం, మణుగూరు, పాల్వంచ ఈ నాలుగు మున్సిపాలిటీలలో మనకు దోబిఘాట్లు శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ మన పాల్వంచదే ఆగిపోయింది స్థలం లేక. ఆల్రెడీ ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళది మేడికుంట అనే ఒక చెరువు ఉన్నది. ఆ చెరువులో మనకు దోబిఘాట్ శాంక్షన్ చేయాలని మనం కోరుతున్నాము. అలాగే అందుట్లో కూడా మనకి ఐలమ్మ విగ్రహం పెట్టుకోవటానికి అలా అలాగే మనకి ఒక హాల్ లాంటిది ఏమైనా ఫంక్షన్లు అవి చేసుకోవడానికి హాల్ కూడా కట్టుకోవటానికి, తర్వాత మోడర్న్ దోబిఘాట్ కట్టుకో కట్టుకోవటానికి కూడా మనకు అనుమతులు కావాలని కోరుతున్నాము. అలాగే మన పాల్వంచలో ఇస్త్రీ చేసుకునే ఈ బళ్ళున్నాలు బళ్ళు తర్వాత బడ్డీ కొట్ల వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతున్నది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటున్నారు, ఇండ్ల ముందు పెట్టుకుంటేనే వాళ్ళు ఏమో తీసేయమంటున్నారు కొన్ని రోజుల తర్వాత. మున్సిపాలిటీ వాళ్ళు కూడా మన మీద కొంచెం దయ ఉంచి మనకి ఎక్కడన్నా ఒక ప్లేస్ లాంటిది అరేంజ్ చేయాలని కోరుతున్నాను. అలాగే మనకి మున్సిపాలిటీ వాళ్ళు ఈ షెడ్లు కడుతుంటారు, వాటిలలో వందల షెడ్లు కడితే ఐదు ఐదు షెడ్లు మనకి ఇవ్వాలని గవర్నమెంట్ రూల్ ఉన్నది. అది కూడా మనకు అమలు చేయాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట్లాడు మాట్లాడు
మరి ఇప్పుడు అన్నగారు మాట్లాడినట్టు మరి ఆ విషయాలన్నీ కరెక్టే. మరి మనకి అలాంటివన్నీ కూడా ప్రభుత్వం సమకూర్చాలి. మరి అదేవిధంగా Rambabu గారు అన్న విషయం ఏంటంటే ఐలమ్మ గారి విగ్రహానికి స్థలం కేటాయించాలి అన్నారు. కానీ మరి మన నిరుపేదలు రజకులలో ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి స్థలాలు కేటాయించాలి, అందులో ఐలమ్మ విగ్రహం పెట్టాలి. అది నా ఆలోచన.
మున్సిపాలిటీలో మా ఇందిరా కాలనీకి ఎదురుగా ఒక చెరువు గండిపడి ఉంది. దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. దాన్ని ఒకసారి మనం ఒక నలుగురం పోయి చుట్టూ తిరిగి చూసి అది మనకి వీలు పడుద్దా లేదా చూస్తే బాగుంటుంది. అక్కడైతే ఐలమ్మ విగ్రహం పెట్టచ్చు, తర్వాత ధోబీగాడు కట్టు కట్టుకోవచ్చు. మరి దాని పక్కన బొచ్చినంత స్థలం ఉంది. కావాలంటే మనం ఒక యాభై మందికి ఇళ్ల స్థలాలు కూడా దాంట్లో
ఎక్కడ ప్లేస్? మా మా ఇంటి వెనకాల ప్లేస్.
అవసరమైతే ఒక యాభై ఇండ్లు కట్టుకోవడానికి కూడా బాగానే ఉంది స్థలం. కాకపోతే దానికి గండి పడి ఉంది. ఇంతకుముందు ఒకసారి గండి పూడ్చారు, దాంట్లో చేపలు పోశారు, మళ్ళీ గండి పడింది, ఇక దాన్ని పట్టించుకోవట్లేరు. అది మీకు చాలాసార్లు చెప్దాం చెప్దాం అనుకున్నాను, కానీ ఒకసారి చూసిన తర్వాత చెప్తే బాగుంది. ఒక నలుగురం పోయి చూపిస్తారండి, చూడండి. చూసిన తర్వాత మనకు అనుకూలం అవుతుంది అనుకుంటే మనం అన్ని రకాలుగా అది బాగా ఉపయోగపడుతుంది. అది నా అభిప్రాయం.
అందరికీ నమస్కారం అండి. మన రజక సంఘం నుంచి చెప్పిన అంశాలలో మాకు కంపల్సరీ, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అందరికీ అన్ని సంఘాలకి ఉన్నాయి స్థలాలు, మాకంటూ ఒక స్థలం లేదు. మా మహిళ ఐలమ్మ గారిది కూడా ఇప్పుడు ఈ స- ప్రభుత్వాలు మారుతూ మారుతూ ఇప్పుడు బయటికి వచ్చింది. అట్లే ఆడపిల్లల్ని మాకు ఇంకా సపోర్ట్ చేయాలి. మాకు మాకు ఆత్మరక్షణ భవనం కావాలి మా సంఘానికి. మీ ఆడవాళ్ళందరూ ఫంక్షన్ల పెళ్ళిళ్ళు అలాంటివి చేసుకోవాలన్నప్పుడు మాకు స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నాము. మా ఐలమ్మ గారిని మేము ఇంకొంచెం చేయడానికి, పెంచడానికి, మాకు అమ్మని ఇంకా మాట్లాడుకోవడానికి మాకంటూ ఒక స్థలం కావాలి మా కమిటీకి సభ్యులందరికీ. అలాగే మాకు దోబిఘాట్లు కూడా శాంక్షన్ అయినాయి కానీ స్థలం లేక ఆగిపోయింది అన్నారు. కొంచెం ఆ స్థలాలు కూడా అయ్యే అవకాశం చేయండి కొంచెం అని కలెక్టర్.
రాజు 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 మాట్లాడు, రాజు మాట్లాడు. నువ్వు అంతా ఎట్లా
అన్నారు అన్నారు.
నంద్యాల మా అన్న మాట్లాడుతూ ఇట్లా ఇట్లా సాగి చేస్తే మాట్లాడవా?
నా పేరు దొంతిసర్ప హరినాథ్ బాబు అండి. మీ పాల్వంచ పట్టణ కమిటీ సభ్యుని. మాకు రజకులకి పాల్వంచ టౌన్లో ఎన్నో ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను తీరవటానికి ఇంతవరకు మేము ఎప్పటి నుంచో ఉంటున్నాం, తరతరాల నుంచి ఉంటున్నాం. కానీ ఈ సమస్యలు ముందు పడి నడిచే ఇంతకుముందు నడిచారులే కానీ అంతగానో ఎవరు నడవలేదు. ఇప్పుడున్న టీం మాత్రానికి యాక్టివ్గా ఎంతో సంతోషంగా నాకు సంతోషం అనిపిస్తుంది. ఈ సమస్యల మీద మాట్లాడుతూ ఉంటే ఈ టీం ఇంతకుముందు ఎటుపోయిందా, ఈ సమస్యలు ఎట్నే ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైనా సమస్య సా సాల్వ్ చేసుకుందాం. సమస్యల మీద చాలా మంది కూడా మాట్లాడుతున్నారు. ఆ సమస్యల మీద నేనేం మాట్లాడదలుచుకోలేదు. ఆల్రెడీ అందరూ మా సమస్యలు చాలా ఉన్నాయి. మనకి ఇస్త్రీ బలాలకైతే, మన ధోబీ ఘాట్స్ అయితే, మన విజేందర్ కోళ్ళ ఫారం ఎదురుగా మన స్లమ్ అదొకటి, మన మన ఈ మన మన భిక్షం గారు చెప్పారు అదొకటి. మనం పరిశీలించి మన కలెక్టర్ గారికి మన సభ్యులందరం పోయి వినతి పత్రం ఇద్దాం. ఈ అలాగే మన సభ్యుల సమస్యలు కూడా సాల్వ్ చేసుకుంటే నాకు అసలు ఎంతో ఆనందంగా ఉంది. ఈ కమిటీ ఎన్ ఎన్ని వే ఎనీ టైం ఎన్ని వేళల అందరికీ అందుబాటులో ఉంటుందని ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జిల్లా లీడర్ ముదిగొండ రాంబాబుకి తెలియజేస్తున్నాం.
ఆపేసి ఆపేసి దగ్గర
మాట్లాడుతున్నా మాట్లాడు.
అదే మాట్లాడతా.
యాదగిరి అవకాశం.
నువ్వు వీడియో.